Hi friends, welcome to my channel. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మాధురి తన అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ అత్త ఇంకా తన భర్త వచ్చి చెప్పా చేయకుండా వచ్చావేంటి అని మాధురిని తిడుతూ ఉంటారు. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఎందుకు మాధురి చెప్పకుండా వచ్చావా అని అంటారు. అప్పుడు మాధురి వీళ్ళు నన్ను రానివ్వడం లేదు, అందుకే చెప్పకుండా వచ్చాను అని చెప్తుంది. ఎందుకు రానివ్వడం లేదు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చే హక్కు తనకుంది అని జగద్ధాత్రి అంటుంది. అప్పుడు మాధురి భర్త మా ఈ క్రిమినల్స్ ఉన్న ఇంటికి నా భార్యను పంపించలేను అని అంటాడు. అప్పుడు అందరూ షాక్ అవుతారు. నిషి కూడా అందరూ వచ్చి నా భర్త మీదే పడుతున్నారు, ఈయన కూడా అలాగే ఉన్నాడు అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత మాధురి, మీదేమన్నా మంచి ఫ్యామిలీనా, గవర్నమెంట్ ఏమన్నా మీకు ముద్ర వేసిందా మంచి ఫ్యామిలీ అని, మీ నాన్న కూడా తప్పు చేసి జైలుకు వెళ్ళాడు కదా అని మాధురి అంటుంది. అప్పుడు మాధురి భర్త మాధురిని కొట్టడానికి వస్తాడు. అప్పుడు ఇంకా యువరాజ్, కేదార్ ఇంక ఇద్దరు వచ్చి మా చెల్లిని కొడతావా అని తిడతారు. అప్పుడు సుధాకర్ వాళ్ళిద్దరిని తిట్టి అతనికి సారీ చెప్పమని అంటాడు. వాళ్ళిద్దరు సారీ చెప్తారు. ఆ తర్వాత కేదార్ వెళ్ళి పక్కన కూర్చొని చాలా కోపంగా ఉంటాడు. అప్పుడు జగద్ధాత్రి, మీరు ఇలా అనడం ఏం న్యాయం అండి, తను తన పుట్టింటికి దూరం చేయడం ఎలా ఉంటుంది చెప్పండి, తను ఇప్పుడే అసలే ఉత్తి మనిషి కాదు, తనకు కూడా తన పుట్టింటి వాళ్ళతో ఉండాలని ఉంటుంది కదా అని మాధురి భర్తకు చెప్తుంది. అప్పుడు మాధురి భర్త కూడా ఆలోచిస్తూ ఉంటాడు. వైజయంతి ప్లీజ్ వదిన గారు, నా బిడ్డని నా ఇంటికి దూరం చేయకండి అని బతిలాడుతుంది. అప్పుడు మాధురి వాళ్ళ అత్త సరే అయితే ఒక కండిషన్ అని చెప్తుంది. మాధురికి జరిగే ఏ ఫంక్షన్లోనూ యువరాజ్ ఉండడానికి వీల్లేదు అని అంటుంది. అప్పుడు యువరాజ్ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు సుధాకర్ వెంటనే సరే అండి, యువరాజ్ ఏ ఫంక్షన్లోనూ ఉండడు అని వాళ్ళకు మాట ఇస్తాడు. అప్పుడు మాధురి భర్త మాధురిని తీసుకుని రా మాధురి వెళ్దామని అంటూ ఉంటాడు. అప్పుడు మాధురి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత వైజయంతి మాధురి సమస్య ఎలాగో తీరిపోయింది, ఇప్పుడు నేను ఈ శ్రీవల్లి సంగతి చూడాలి అని తొందర తొందరగా బయటికి వెళ్తుంది. ఆ తర్వాత అనాథాశ్రమంకి వెళ్ళి అక్కడ ఆరా తీస్తూ ఉంటుంది. 20 సంవత్సరాల క్రితం ఒక చిన్న పాపని ఇక్కడ వదిలేసి వెళ్ళాను అని అడుగుతుంది. అప్పుడు ఉన్న అతని గురించి అడుగుతుంది. అప్పుడు ఇప్పుడే ఉండండి, నేను అతను తీసుకొస్తాను అని వెళ్తాడు. మరొక పక్క జగద్ధాత్రి కేదార్ కూడా మా శ్రీవల్లి విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు. జగద్ధాత్రి శ్రీవల్లి విషయం చెప్పగానే అత్తయ్య గారు చాలా కంగారు పడ్డారు కేదార్ అని చెప్తుంది. నేను వెళ్ళి శ్రీవల్లిని తన అమ్మ వాళ్ళు ఎవరో తన గురించి అనాథాశ్రమంలో ఏదైనా చెప్పి ఉంటారు కదా, అది అడుగుతాను అని జగద్ధాత్రి వెళ్తుంది. అప్పటి మేనేజర్ వచ్చి రిజిస్టర్లన్నీ వెతుకుతాడు. 20 సంవత్సరాల క్రితం ఒక పాపను ఇచ్చారు అని చెప్తాడు. ఆ పాప పేరు శ్రీవల్లి అని చెప్తాడు. పాప ఈ మధ్యలే పోలీసులు అరెస్ట్ చేశారని ఆ అమ్మాయిని ఆశ్రమం నుంచి వెళ్ళగొట్టారంట, కానీ చాలా మంచిది ఆ అమ్మాయి అని వైజయంతికి చెప్తాడు.